ముందుగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున బీద రవిచంద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కావలి కలుగోలు శాంభవి తల్లి, బిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి, అల్లూరు పోలేరమ్మ తల్లి దయ వల్ల నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరెన్నో ఉన్నత పదవులు అలంకరించాలని కోరుకుంటూ, రవిచంద్ర గారు అతి చిన్న వయసులో కేవలం ఇరవై రెండు సంవత్సరాల వయసులో తెలుగుదేశం పార్టీలో తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించాడు. మొదటగా అల్లూరు మండల తెలుగు యువత కార్యదర్శిగా, అలాగే అల్లూరు మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా, జిల్లా తెలుగు యువత సంయుక్త కార్యదర్శిగా, అలాగే అల్లూరు మండల పార్టీ అధ్యక్షులుగా, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా దీర్ఘకాలం, అలాగే రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శిగా, రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులుగా, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులుగా పోయినసారి ఎనిమిది సంవత్సరాలు, తిరిగి మళ్ళా ఈరోజు అలాగే శాసనమండలి సభ్యులుగా రెండు పర్యాయాలు, అలాగే కొండాపురం జెడ్పీటీ సభ్యులుగా, జిల్లా పరిషత్తు ఫ్లోర్ లీడర్గా పనిచేశారు. ఆయన తెలుగుదేశం పార్టీలో టాప్ టెన్లో ఉండే నాయకుల్లో ఆయన ఒకరుగా ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ కార్యక్రమం ఇచ్చినా, ఏ పని అప్పచెప్పినా సిద్ధశుద్ధ చిన్న పనైనా పెద్ద పనైనా వాళ్ళ మన్ననలు పొంది ఎక్కడ ఎక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ సమస్యలుంటే అక్కడ పార్టీ ఆయన పంపిస్తుంది. ఆ పార్టీ ఆ సమస్యని చాకచక్యంగా దాన్ని పరిష్కారం చేసుకుని వచ్చి రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మనల్ని పొందుతాడు. అలాగే ట్రబుల్ షూటర్గా ఆయనకు ఎంతో గుర్తింపు ఉంది. అంచెలంచెలుగా ఈరోజు ఈ నియోజకవర్గంలో దాదాపు ఉమ్మడి అల్లూరు కానివ్వండి, ఈ నియోజకవర్గం కానివ్వండి, గత మూడు దశాబ్దాలుగా బీద కుటుంబం రాజకీయాలు కొనసాగిస్తూ ఉన్నాయి. ఎంతమందో లీడర్లు తయారు చేసిన కుటుంబం బీద కుటుంబం. అలాగే రవిచంద్ర గారు ఉమ్మడి అల్లూరు కానివ్వండి, కావలి నియోజకవర్గం కానివ్వండి, కొన్ని కోట్లాది రూపాయలు వెనకుండి మస్తాన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, తర్వాత ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ఫండ్స్ తెచ్చి ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన నాయకుడు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో ఆ రోజు రవిచంద్ర గారు, మస్తాన్ రావు గారు తెచ్చిన శాంక్షనింగ్లు చేయలేకపోతే ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాలన్నీ ఆ రోజు వారు రవిచంద్ర గారు ఆధ్వర్యంలో తెచ్చిన పనులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. అలాగే ఆయన ఉత్తరోత్తరంలో మంచి పొజిషన్కి రావాలి, మంచి స్థానానికి రావాలని చెప్పి మంచి స్థాయికి రావాలి, ఈ నియోజకవర్గ అభివృద్ధికి వాళ్ళు ఎల్లవేళ పాటుపడాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, బీద అభిమానులకి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా సుదినం, ఎందుకంటే ఈరోజు మా బృందం అంతా కలిసి బీద రవిచంద్ర గారి యాభై ఐదవ పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా నిర్వహించాలని మేమందరం అనుకోవటం, అదే రకంగా ఈ వేదిక మీద ఉన్న మలిశెట్టి వెంకటేశ్వర్లు కానీ, నేను కానీ, అలేఖ్య గారు కానీ, తర్వాత ఇక్కడ ఉన్న రమణయ్య గారు కానీ, అదే రకంగా మనోహర్ యాదవ్ గారు కానీ, ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా ఏకతాటి మీద కలుగోలమ్మ గుడిలో కుంకుమ పూజ, అదేవిధంగా రక్తదాన శిబిరం, అదే రకంగా వారు యాభై ఐదో సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంలో యాభై ఐదు కేజీల కేక్ కటింగ్, తదుపరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనకందరికీ తెలిసిన విషయమే, బీద రవిచంద్ర గారు కేవలం నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీకే కాక రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి కూడా ఒక ట్రబుల్ షూటర్ లాంటి వారు. మొన్నటి ఎన్నికల్లో రాయలసీమలో జోనల్ ఇన్ఛార్జిగా తెలుగుదేశం పార్టీని విజయ పంధాన నడిపించడంలో వారి పాత్ర ఎంతో గణనీయమైంది. వారు అంచెలంచెలుగా గ్రామ పార్టీ అధ్యక్షుల నుంచి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, తదుపరి జాతీయ ప్రధాన కార్యదర్శి, పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత కొత్త పాత పార్టీ శ్రేణుల కలయిక బాగా జరగాలని, అందువల్ల కొత్త పాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు కలిసి పనిచేసే విధంగా రవిచంద్ర గారు చేయగలరనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వారిని తిరిగి నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పంపించడం జరిగింది. వారు ఇప్పుడే కాదు, గతంలో కూడా ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేసేవారు. అదే రకంగా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలో అప్పట్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులు రోడ్డు మీదకి రావడానికి భయపడుతున్న సందర్భంలో మేము కొంతమంది, నేనైతేనేమి, మన మలిశెట్టి గారు అయితేనేమి, అలాగే కొంతమంది మిత్రులు అందరం కలిసినప్పుడు వారు రవిచంద్ర గారు ముఖ్యంగా కరోనా టైంలో ఎంతో సహకారం సహాయ సహకారాలు అందించారు. వారి సహకారంతోనే ఆనాడు మేము సుమారు పద్దెనిమిది వేల ఇళ్లకి కరోనా కష్టకాలంలో కూరగాయలు, కోడిగుడ్లు పంపిణీ చేయడం జరిగింది. అదే రకంగా ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా వారు స్పందించేవారు. స్పందించి తెలుగుదేశం పార్టీ శ్రేణులకి గత గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఇబ్బందులు ఎదురైనా వారు ముందుండి తన చేతనైన శాయశక్తులా కృషి చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేసేవాడు.